దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను నిన్ను మరువను. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే ఇశ్రాయేలునకు కాపరియు మన విమోచకుడునగు యెహోవా దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచున్నారు గనుకనే విడువక మన ఎడల తన కృపను చూపుతున్నారు. మనము బాధలలో ఉన్నప్పుడు, సమస్యలలో చిక్కుబడినప్పుడు, మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు అలుముకుని అన్నీ మనకు వ్యతిరేకముగా జరుగుతున్నప్పుడు, మనమున్న ఈ పరిస్థితులను బట్టి ప్రభు మనలను మరిచిపోయారేమో, ఆయన కృప మనలను విడిచిపోయిందేమో అని అనుకొనుచుండగా, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? ఒకవేళ వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను, నిన్ను విడువను, ఎంత మాత్రమును నిన్ను ఎడబాయను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. నేను నిన్ను చేసి ఉన్నాను, నిన్ను చంకన పెట్టుకునివాడను నేనే. నీ తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని మన ప్రభు సెలవిస్తున్నారు. మనమున్న దీనస్థితిని బట్టి మనుష్యులందరూ మనలను విడిచినా ఆయన ఎన్నడను మనలను మరచిపోరు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప మనలను విడిచిపోదు. సమాధాన విషయమైన ఆయన నిబంధన తొలగిపోదు అని మన యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నారు. చెదరిన గుండెకు ఆయన బాసటగా నిలిచి ఉంటారు. వారికున్న దుఃఖమును తొలగించి వారి మనోవేదనను తీసివేసి పరిపూర్ణమైన సంతోషమును ఆయన వారికి దయచేస్తారు.
అలసిపోయి సొమ్మసిల్లిన వారి ప్రాణములను ఆయన బలపరిచి నూతనమైన ఉజ్జీవమును వారికి అనుగ్రహిస్తారు. మనకున్న పరిస్థితులను బట్టి మన చుట్టూ ఉన్న వారందరూ మనలను మరచిపోవచ్చు, కానీ మన ప్రభువు ఎన్నటికీ మారడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆకాశము గతించవచ్చును, ఈ భూమి మార్పు చెందవచ్చును, గాని ఆయన మాట ఎన్నటికీ గతించదు. ఆయన మాట తప్పని దేవుడు. ఆయన వాగ్దానములు నమ్మదగినవియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమునై ఉన్నవి. భక్తుడైన దావీదు తన చిన్న ప్రాయము నుంచే మనుష్యులందరి చేత, తన కుటుంబము చేత చిన్న చూపు చూడబడి తృణీకరించబడిన వాడిగా, ఎన్నిక లేని వాడిగా ఎన్నో బాధలను అనుభవించాడు. కొన్ని సందర్భాలలో మరణకరమైన పరిస్థితులలో కూడా చిక్కుబడిపోయాడు. అలాంటి పరిస్థితుల మధ్యన అందరూ దావీదును విడిచి అతనిని మరిచిపోయినా యెహోవా దావీదును కోరుకొని అతని పక్షమందు నిలిచి అతనికి కలిగిన బాధలన్నిటిలో అతనిని జ్ఞాపకం చేసుకుని వాటన్నిటి నుంచి విడిపించి తాను అవమానించబడిన చోటుని అతనిని హెచ్చించి చక్రవర్తి స్థాయిలో అతనిని ఘనపరిచి తాను బ్రతుకునంత కాలము కృపాక్షేమములతో అతనిని నడిపించారు. శ్రమల చేత నలుగొట్టబడుచు ఆదరణ లేక కృంగిపోయిన స్థితిలో మనముండగా ఒకని తల్లి వానిని ఆదరించునట్లుగా ప్రభు మనలను ఆదరిస్తారు. మన ప్రభువు మన పక్షమందు మనకు సహకారకుడై నిలిచి తండ్రి వలె మనకు శ్రేష్టమైన ఈవులనిచ్చి పోషిస్తూ, తల్లి వలె మనలను విడువక ప్రేమించుచు, నిజ స్నేహితుని వలె మన మీద దృష్టి ఉంచి మనకు మంచి ఆలోచనలను ఇస్తూ, కాపరి వలె మనకు ఏ అపాయము కలుగకుండా ఆయన రెక్కల మాటున మనలను భద్రపరచి కృపాక్షేమములతో మనలను నడిపించుచు, మనము బలహీన స్థితిలో ఉండగా పరమ వైద్యుని వలె మనలను స్వస్థపరచుచు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడై ఉంటారు. మార్పు లేనివాడైన యెహోవా మనలను మరువక ఆయన కృప చూపాలంటే మొదటిగా దేవుని దృష్టికి సమస్తమును అనుకూలముగా చేయాలి. ఆయనకు ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించాలి. ఆయనకు బాధను కలిగించు క్రియలను గాని, ఆయనకు ఆయాసమును కలిగించు పనులను కానీ మనము చేయకూడదు. ప్రభు మెచ్చుకునే భక్తిని మనము చేయాలి.
రెండవదిగా, దేవదేవునికి, ప్రభువుల ప్రభువునకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనము మరువకూడదు. మన పూర్ణ హృదయముతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు ఎంతో ప్రీతికరము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు కోట్ల కొలదిగా మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నేను నిన్ను మరువను, నిన్ను ఎన్నడను విడువను, ఏమాత్రమును నిన్ను ఎడబాయనని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను ధైర్యపరిచారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.